తమ డిమాండ్స్ని పరిష్కరించాలని కోరుతూ అటు గౌడ్స్ కలుగీత కార్మికులకు సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయనే నేపథ్యంలో ఈరోజు అటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి కావచ్చు, దాంతోపాటుగా మంత్రి ponnam prabhakar కూడా అటు వినతి పత్రం ఇవ్వనున్నారు. ప్రధానంగా దీనికి సంబంధించి కూడా మనతో పాటు మాట్లాడడానికి నాయకుడు వెంకన్న గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇవాళ మంత్రిని కావచ్చు, దాంతోపాటుగా పిసిసి అధ్యక్షుని కూడా కలవనున్నారు. ఎలాంటి డిమాండ్స్ ని వాళ్ళ దగ్గర పెట్టబోతున్నారు?
అంటే ప్రధానంగా ఏంటంటే ఇప్పటికే హైదరాబాద్లో కళ్ళు దుకాణాలు మొన్న పోయిన నెల 9 తారీఖు నుంచి బంద్ ఉన్నాయి. ఇప్పుడు ఈ 9 వస్తే 2 నెలలు ఇక్కడ కూకట్పల్లి ఏదో సంఘటన జరిగింది కాబట్టి ఆ సంఘటన దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఔటర్ రింగ్ రోడ్డు వరకు కళ్ళు దుకాణాల మీద చర్య తీసుకోవాలంటే ప్రభుత్వం ఆలోచించింది. అన్ని సంఘాలు స్పందించి పోరాటం చేసి ప్రభుత్వాన్ని అనేక రకాలుగా విజ్ఞప్తులు, ఉద్యమం ఇవన్నీ చేయడం వల్ల కొంత సెట్ బ్యాక్ అయిపోయి ఇప్పుడు హైదరాబాద్ దుకాణాలు మాత్రం మూతపడిపోయినాయి. తక్షణమే వాటిని తెరిపించాలనేటువంటి ప్రధానమైన డిమాండ్ ఉంది. తర్వాత మొన్ననే 14 తారీఖు రోజు 93 అనేటువంటి జీవోని తీసుకొచ్చి ఎప్పుడైతే ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ కల్లుగీత సొసైటీలకు 20% వైన్సులు, బార్లు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. దాదాపు చాలా వాగ్దానాలు ఉన్నాయి. పాపన్న పేరుతో జనగామ జిల్లాని ఏర్పాటు చేస్తామని, చెట్ల మీకెలు పడి చనిపోయిన వారికి, శాశ్వత వికలాంగులకి 10 లక్షలు ఎక్స్గ్రేషియో ఇస్తామని, ఇట్లాంటి డిమాండ్స్, ఆత్మగౌరవ భవనము, పాపన్న విగ్రహం ట్యాంక్ బండ్ పైన, ఆ మొత్తం పాపన్న కోటల పరిరక్షణ, కల్లుగీత కార్పొరేషన్కు సంక్షేమానికి నిధి కేటాయిస్తామని, 50 సంవత్సరాలు నిన్నటువంటి కల్లుగీత వృత్తిదారులకి 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, ఇట్లాంటి వాగ్దానాలు చాలా ఇవ్వడం జరిగింది. అనేక కులాలతో పాటు కల్లుగీతకి గౌడ్స్కు స్పెషల్గా ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి వాగ్దానాలని కాంగ్రెస్ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలని అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మా మహేష్ కుమార్ గౌడ్ గారు, మా కుల పెద్దలు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ ponnam prabhakar గౌడ్ గారిని, వీరిని మదన్నని, మదయాసి గౌడ్ గారిని, వీళ్ళందరినీ కూడా కలుస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మొత్తం చాలా మందిని ఇక్కడ గ్యాదర్ అయినాం. ఈ మహేష్ గౌడ్ గారికి ప్లస్ పొన్నం గారికి మా శ్రీనివాస్ గౌడ్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు నాయకత్వంలో అందరం కూడా కలుద్దాం అనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి అందులో భాగంగానే ఇక్కడ రవీంద్ర భారతి వేదికగా అందరం ఇక్కడ జమ కావడం జరిగింది.
అయితే ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఈ కళ్ళు దుకాణాలు మూతపడితే కనుక ఎంతమంది రోడ్డు మీద పడే అవకాశం ఉందంటారు?
దాదాపు 42 సొసైటీలు, 104 కళ్ళు దుకాణాలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క షాపుకు ప్రభుత్వ లెక్కల ప్రకారమే దాదాపు 1000 నుంచి 2000 మంది ఉంటారు.
1000 నుంచి 2000. ఎందుకంటే వనాలలో కళ్ళు గీసే కార్మికులు ఉంటారు. వాళ్ళు అక్కడ కళ్ళు గీసి హైదరాబాద్కు సప్లై చేయాలంటే లారీ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉంటుంది. మళ్ళీ ఆ కళ్ళును తీసుకొచ్చి అందులో శుద్ధి చేసి అందులో ఈగలు ఉన్న క్లీన్ చేసి ఒక డిపో ఉంటుంది, మాకు ప్రభుత్వం ఇచ్చిన డిపోలోనే కళ్ళును తయారు చేసిన డిపోలో పనిచేసే వాళ్ళు ఉంటారు. మళ్ళీ కళ్ళును తీసుకుపోయి కళ్ళు దుకాణాలు అమ్మేటానికి అమ్మేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళే కాకుండా కటికోళ్ళు ఉంటారు, చుడువ అమ్మే వాళ్ళు ఉంటారు, మొత్తం కొయ్యోళ్ళు ఉంటారు. ఆడ ఈదులు గీయడానికి కొయ్యోళ్ళు ఉంటారు. కటికోళ్ళు, కొయ్యోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, అనేక కులాలు దీని మీద ఆధారపడి దాదాపు ఒక్కొక్క షాప్కు లక్షల మంది ఆధారపడి ఉన్నారు దీని మీద. లెక్క కాదు, ఒక్కొక్క షాప్కి ఎంత లేదన్నా 1000 నుంచి 2000 మంది. ప్లస్ మళ్ళీ బస్తీలలో పనిచేసే వాళ్ళు ఉంటారు, గుడ్ will తీసుకునే వాళ్ళు. ఆ బస్తీ కళ్ళు దుకాణానికి నిర్వాహకులందరూ కూడా ఆ సొసైటీకి సంబంధించి సొసైటీ సభ్యులు ఉంటారు, గుడ్ will holders ఉంటారు. మొత్తం గౌడ సమాజానికి సంబంధించినంత ఒక వ్యవస్థ ఉంది దీనికి. ఏదో ఉట్టి కళ్ళు దుకాణం అంటే కనిపించేటువంటి సీసాలు అమ్మేటువంటి కళ్ళు దుకాణం కాదు, దీని వెనకాల ఒక పారిశ్రామిక ఒక పరిశ్రమ కూడినటువంటిది. కానీ వందల ఏళ్ల నుండి నడుస్తూ ఉంది, కొన్ని లక్షల మంది ఆధారపడి జీవిస్తున్నటువంటి కలుగిత వృత్తి.
అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కళ్ళు దుకాణాలను అప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. గత 10-12 సంవత్సరాల్లో లేనటువంటి ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వస్తుందంటారు?
అంటే దాదాపు ఇప్పుడు తెలంగాణ 2014లో వచ్చింది, 11 సంవత్సరాలు అయింది కళ్ళు దుకాణాలు ఓపెన్ అయ్యి. 11 సంవత్సరాల నుంచి కూడా హైదరాబాద్లో, అంటే గతంలో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా అదే ప్రయత్నం చేసిండ్రు. 767 జీవో తీసుకొచ్చి 50 కిలోమీటర్ల పరిధిని పెట్టి హైదరాబాదులో ఉన్నటువంటి 100 కళ్ళు దుకాణాలు, రంగారెడ్డిలో 17, 1 of 7 Adilabad నుంచి దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా వరకు ఉన్నటువంటి అన్ని కళ్ళు దుకాణాలు రద్దు చేయడం జరిగింది. వేల షాపులు. తెలంగాణ అంతో ఎంతో ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత హైదరాబాద్లో 2014లో కళ్ళు దుకాణాలు ఓపెన్ అయినాయి. 2014 నుంచి ఇప్పటి వరకు కూడా హైదరాబాద్లో చిన్న ఇన్సిడెంట్ జరగలేదు. ఎక్కడ కూడా ఒక ఏదన్నా ఒక దానికి ఏదన్నా కారణంతోటో, ఒక సుస్థికి గురైండో, ఈయనకి అస్వస్థకైండో, ఒక హాస్పిటల్ పడ్డరు, ఇక్కడ తాగే వాళ్ళు ఎక్కడ కూడా ఒక సంఘటన జరగలేదు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర కూడా రిపోర్ట్ ఉంది. ఎందుకంటే వందల లారీల నుండి కళ్ళు వచ్చి స్వచ్ఛమైన కళ్ళు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఎక్కడో అక్కడెక్కడ జరిగి ఉండొచ్చు సంఘటన, కానీ హైదరాబాద్లో మాత్రం మీరు పోయి పోండి, మీ కెమెరాలు తీసుకొని హైదరాబాద్ షాపులకు వెళ్ళండి, ఎక్కడ కూడా ఒక ఇన్సిడెంట్ జరగలేదు ఈ 11 సంవత్సరాల్లో. మొన్న ఇక్కడ కుక్కడిపల్లిలో ఎక్కడో జరిగింది అది. ఆ సంఘటనకి హైదరాబాద్ ప్రజలకు సంబంధం లేదు. జరిగిన సంఘటన కాడ కళ్ళు దుకాణాలు నడుస్తున్నాయి, ఇప్పుడు జరిగిన కాడ నడుస్తున్నాయి. ఇక్కడ ఏముంది పరిస్థితి అసలు? ఇక్కడ వీళ్ళు సంబంధం లేదు, ఆల్రెడీ మంచిగా అమ్ముకుంటా ఉన్నారు, నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ మాత్రం మేము కళ్ళు దుకాణాలు బంద్ అయినాయి. కాబట్టి ఈ బంద్ అయినటువంటి కళ్ళు దుకాణాలు ఏవైతున్నాయో ఇన్సిడెంట్స్ కాకుండా తెలంగాణ సాధించుకొని వచ్చినటువంటి ఈ ఇచ్చినటువంటి కళ్ళు దుకాణాలని మళ్ళీ తిరిగి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇబ్బంది పాలు చేస్తా ఉన్నారు. 18 నెలల నుండి కూడా కొనసాగినాయి, మంచిగా నడుస్తూ ఉన్నాయి.
అయితే నీరా కేఫ్ల పరిస్థితి ఏంటంటారు?
నీరా కేపు కూడా ఏమైందంటే, శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు దాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని దాదాపు 20 కోట్లు కేటాయించి ఆ నెక్లెస్ రోడ్లో మంచి అద్భుతమైనటువంటి రూపుదిద్దడం జరిగింది. మీరు కూడా తీశారు కాబట్టి ఆ నీరాది అద్భుతంగా నడుస్తుండే. మొన్న ఏమైంది, కలుగిత కార్పొరేషను సంక్షేమము అది ఇది అని చెప్పేసి దానికి ఇవ్వాలా దీనికి ఇవ్వాలా టూరిజం డిపార్ట్మెంట్ అని ఇప్పుడు మొత్తం కూడా అది నడవకుండా నిర్వీర్యమైపోయింది. దాన్ని కూడా మాకు కేటాయించాలి, కలుగీత కార్పొరేషన్ ద్వారానే నడపాలి. మొత్తం కూడా అక్కడికి వెళ్ళి ముద్వేన్ ఉంది, అదేవిధంగా నందనంలో ఒక నీరా కేపు ఉంది, తర్వాత మునిపల్లి అని ఒకటి ఉంది, కొండమల్లేపల్లి ఉంది, సరికొండ ఉంది, అనేక గ్రామాల నుంచి ఇక్కడ కళ్ళు నీరా వస్తూ ఉంది. కాబట్టి దాన్ని కూడా మాకు ఒప్పజెప్తే మేము మంచిగా నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అయితే మీరు పిలుపునిచ్చిన దాంట్లో మొదటిది వినతిపత్రాల కార్యక్రమం అయిపోయింది. ఈరోజు పిసిసి అధ్యక్షుని పొన్నం ప్రభాకర్ని ప్రభుత్వ పెద్దలను కలవనున్నారు. తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మేము మొన్న అనుకున్న ప్రకారం ఏంటంటే రౌండ్ టేబుల్ అవి అయిపోయిన తర్వాత నందనము తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న పుట్టినటువంటి గ్రామం కిలాశపురం ఒక కార్ల ర్యాలీగా వెళ్దాం అనుకున్నాం. తర్వాత కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా అనుకున్నాము. మొత్తం వందలాది మందితోటి వేలాది మందితోటి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కళ్ళు దుకాణాలు ఎక్కడెక్కడ కళ్ళు సొసైటీలు చాలా వరకు బంద్ అయిపోయినాయి. వాటన్నిటి కూడా తెరిపించాలన్నటువంటి ఒక యాత్ర కూడా అనుకున్నాం. అదేవిధంగా జిల్లాల సదస్సులు, ఆ తర్వాత మహాధరణ ఇందిరా పార్క్ దగ్గర ఒక వేలాది మందితో మహాధరణ జరిపిన తర్వాత లక్షలాది మందితో పెద్ద బహిరంగ సభ, గౌడ ఆత్మగౌరవం, మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది కాబట్టి ఆత్మగౌరవ సభను కూడా ప్లాన్ చేసుకోవడం దశల వారీగా ఉద్యమం ఉంటుంది. ఇదేదో ఈ హైదరాబాద్ దుకాణాల కోసమో లేకపోతే ఏదో చిన్న చిన్న ఈ వైన్ షాపులలో రిజర్వేషన్ల కోసం మా ఏదో అడుక్కునేటువంటి బతుకు కాదు మాది. మొత్తం కూడా రాజ్యాధికారం వైపే ప్రయాణిస్తాం. మేము ఎమ్మెల్యేలు అవుతాం, ఎంపీలు అవుతాం, మీరు ఏ ఏ శాసనాలు చేస్తారో ఆ శాసనాలలో భాగస్వాములు అవుతాం. మొత్తం దాంట్లో బడ్జెట్లో ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్లో మా వాటా ఏందో మేమెంతో మాకంత కావాలంటున్నాం. మొత్తం బీసీలను కలుపుకునే ఉద్యమం సాధిస్తాం, బీసీ ఉద్యమంలో పాల్గొంటాం, మొత్తం ఈ కార్యక్రమాన్ని కూడా కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తాం.
గీత కార్మికుల సమస్యలు, హైదరాబాద్లో మూసిపెట్టిన కళ్ళు దుకాణాలు తెరిపియడానికి మా గౌడ సంఘాల నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడ రవీంద్ర భారతిలో సమావేశమై టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి ponnam prabhakar గారిని కలిసి ఇంతకు మొదలు 4-5 సార్లు కలిసినాము. ఇప్పుడు 50 రోజుల సంధి మా దుకాణాలన్నీ మూతబడి ఉన్నాయి. జీవనోపాధి పోయి గీత కార్మికులు, గీత వృత్తి మీద ఆధారపడ్డ 10 కులాల వాళ్ళు అందరూ కూడా రోడ్డు మీద పడ్డారు. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా కులం గురించి, గీత వృత్తి గురించి అన్ని అవగాహన ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు బీసీ రవాణా శాఖ మంత్రి ponnam prabhakar గారిని కలిసి మళ్ళొకసారి రిప్రజెంటేషన్ ఇవ్వాలని 54 సంఘాల అధ్యక్షులందరూ వచ్చారు.
అయితే మీరు గతంలో కూడా కలవడం జరిగింది. ప్రజెంట్ మీ సమస్యలకు సంబంధించి కూడా పోరాటం మొదలుపెట్టినటువంటి నేపథ్యంలో పరిష్కరిస్తామని కూడా అటు ప్రభుత్వం నుంచి ఏమైనా హామీ వచ్చిందా?
మా వాళ్ళని కలిసినాక, ఎందుకంటే మా గౌడ జాతి బిడ్డలు కాబట్టి వాళ్ళకు మొదలు కలిసి తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాము. మా డిమాండ్లు ఆయన చేస్తాడనేది నమ్మకం ఉంది మాకు. ఎందుకంటే ఆయన గీత కార్మికులు అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆయనకు మాకు అనుబంధం ఉంది. ఆయనను కలిసి మేము చెప్తాం.
ప్రధానంగా మీ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయంటారు? అందులో ప్రధానమైనటువంటి రిజర్వేషన్స్ సంబంధించి కావచ్చు, ఇతర అంశాలు అనేకం ఉన్నాయి. ప్రభుత్వం ఒకవేళ వీటిని ఏదైతే నగరంలో కూడా కళ్ళు దుకాణాలను మూపించినటువంటి నేపథ్యంలో వీటిపైన కూడా మీ పోరాటం ఎలా ఉండబోతుంది?
మాకున్నాయే ప్రధానమైన 5 డిమాండ్లు. 25% వైన్ షాప్లలో కల్లుగీత సొసైటీలకు రిజర్వేషన్ ద్వారా ఇవ్వాలని ఒక డిమాండు. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేయాలని ఒకటి. ఇప్పుడు 50 ఏళ్ళు నిండిన గీత కార్మికులకు 5,000 పెన్షన్ ఇవ్వాలి. చెట్టు మీదకి వెళ్ళి పడ్డ గీత కార్మికునికి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తానని ప్రధానమైన డిమాండ్లు. ఇప్పుడు బందున్న దుకాణాలన్నీ కూడా 103 దుకాణాలల్లా 92 దుకాణాలు బంద్ ఉన్నాయి. ఈడ ఇప్పుడు లక్షలాది మంది ఈ వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే ఒక గీత వృత్తితోని 10 కులాల వాళ్లకు జీవనోపాధి ఉంది. ఎందుకంటే ఆరకట్కే వాళ్లకు మరియు బెస్తలకు చేపల వృత్తి, వడ్రంగి, కమ్మరి, కుమ్మరి, లొట్లు, ముంతలు ఇవన్నీ చేస్తారు. అన్ని కులాలకు అనుబంధంగా ఉన్నారు కాబట్టి మేము సర్దార్ సర్వాయి పాపన్న వారసులము. గీత వృత్తి మీద ఆధారపడి హైదరాబాద్ జంట నగరాలలో 5 లక్షల మంది బతుకుతున్నారు. ఇప్పుడు 50 రోజుల నుంచి బంద్ ఉన్నాయి. కూకట్పల్లి సంఘటనకు మాకు అసలు సంబంధమే లేదు. మేము అది జరిగిన రెండో రోజే మేము చెప్పినాము, సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించి దోషులు ఎవరు ఉంటే వాళ్ళని శిక్షించండి. ఈ మిగతా వాళ్ళని అందరినీ వేలాది మందిని, వీళ్ళందరూ రాష్ట్ర నాయకులు ఈడున్నోళ్ళు, వేలాది మందికి ఉపాధి లేకుండా చేసి మేము అందరి చుట్టూ తిరుక్కుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే టీపీసీసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులే మా కులం బిడ్డ కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి ponnam prabhakar గారికి ఇప్పుడు ఇస్తాము రిప్రజెంటేషన్. తర్వాత మా కార్యాచరణ నడుస్తూనే ఉంది, మీకంతా తెలుసు కదా, కంటిన్యూగా ఉంటుంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మా గౌడ కులం 40 lakhs మంది ఉన్నారు. అసలు దిశ ఈ ఎలక్షన్కు అన్ని గెలుపు మా చేతులు ఉంది. మా వృత్తి లేకుంటే, మా వృత్తి నిర్వీర్యమై నిర్బంధానికి గురి అయితే మా జాతి సోదరు చూడండి ఊకుంటారా? ఎవరు ఊకోరు. ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది ఏదున్నా కూడా కార్యాచరణ.
ప్రధానమైన సమస్య వైన్ షాపుల్లో 20% రిజర్వేషన్లు అనేది ఇవాళ ముందుకొచ్చిన సమస్య. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము 15% గత ప్రభుత్వం పెట్టింది, మేము 20% పెట్టి అమలు చేస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పింది, మేనిఫెస్టోలో పెట్టింది, గ్రామ గ్రామాన అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం చేసింది, ఓట్లు వేసుకుంది, గెలిచింది. ఇవాళ గెలిచిన తర్వాత దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉన్నది. రెండు సంవత్సరాలు గడుస్తుంది ఇప్పుడు గత అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈ వైన్ షాపుల్లో కూడా మనం 93 పేరు మీద ఒక జీవో తీయడం జరిగింది. గత ప్రభుత్వమే 15% ఉంది కదా, అదే జీవోను మీరు కంటిన్యూషన్ చేసారు. మీరు ఇచ్చిన 20% ఎందుకు చేయలేదు? ఇది ఈ నోటిఫికేషన్ 2 సంవత్సరాల కాల పరిమితిని కూడా మీరే చెప్పారు. ఈ 2 సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ అయిపోతుంది. మీరు ఇచ్చిన హామీ అవుతుందో, మీరు ఎన్నికల హామీని మీరే విఫలం చేసుకుంటున్నారు, మీరే అమలు చేయట్లేదు. ఉత్తి మాటలు చెప్పి మమ్మల్ని అధికారం రావడానికి, మీ ప్రభుత్వం రావడానికి చెప్పినట్టుగా మాకు అర్థమవుతుంది. మేనిఫెస్టోలో పెట్టింది మీరే. ఇది ఖురాన్, బైబిల్, భగవద్గీత కంటే గొప్ప గ్రంథం ఇది అని చెప్పి కూడా కామారెడ్డిలో మాట్లాడింది సీఎం గారు, పిసిసి అధ్యక్ష హోదాలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రిని పెట్టి మొత్తం బీసీల సభ పెట్టి ఇవాళ బీసీలని ఒక్క మాట మీద చెప్పి నిలువెత్తు మోసం చేస్తున్నారు అనేది కాదా? మేము చేయట్లేదు, మేము చేయమని చెప్పండి. మీరు చేయకుండా మేము ఓట్లు వేసుకొని 20% పెట్టి ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల 2 సంవత్సరాల కాలం మలిపిన తర్వాత ఇది అమలు కాబడదు. మళ్ళీ గవర్నమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఈ మేనిఫెస్టో చెల్లదన్నట్టే కదా. అట్లనే 5 లక్షల నుంచి 10 లక్షలు కూడా చనిపోయిన కుటుంబాలకి ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పింది కూడా మీరే, అది కూడా జీవో రాలేదు. 5 ఎకరాల భూమి ఇస్తామన్నారు చెట్లు పెంచుకోవడానికి, అది కూడా ఇవ్వలేదు. చెట్టు మించిన పడి చనిపోయిన కుటుంబాలకు 13 కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్ ఎక్స్గ్రేషన్లు అయ్యి ఈ రోజుకు రూపాయి ఇవ్వలేదు. అన్ని హామీ ఇచ్చి అన్ని చెప్పి అధికారంలోకి వచ్చి ఇవాళ చేయకపోతే ఇది ప్రజాపాలన అంటారా, ప్రజా వ్యతిరేక పాలన అంటారా తేల్చాల్సిన అవసరం ఉంది. ధనవంతుల కోసము పాలసీలు తీసుకొస్తున్నారు. పేదలు కల్లుగీత వృత్తి చేసేవాళ్ళు 200-300 సంవత్సరాల నుంచి హైదరాబాద్ కళ్ళు దుకాణాలు నడుస్తున్నాయి. ఏకదమ్ జీవో లేకుండా నోటి మాట మీద భయభ్రాంతులతోటి వాళ్ళ నెల 15 రోజుల నుంచి హైదరాబాద్ దుకాణాలు బంద్ కాబడ్డాయి. ఎందుకు బంద్ కాబడ్డాయి వాళ్ళ ప్రభుత్వం చెప్పాలి. హైదరాబాద్లో చెట్లు లేవు అని చెప్తున్నారు. హైదరాబాద్లో ఎప్పుడూ చెట్లు లేవు. హైదరాబాద్లో భవనాలు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, ఇంకే ఉంటాయి. గ్రామాలలో చెట్లు ఉంటాయి. కమిషనరు గవర్నమెంట్ ఒక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి చెట్లు గ్రామాల్లో ఉంటే ట్రాన్స్పోర్ట్ చేసుకోమని చెప్పి ఇచ్చేదే మీరు.
అట్లనే 200 సంవత్సరాలుగా కూడా ట్రాన్స్పోర్టేషన్ ద్వారానే హైదరాబాద్లో కళ్ళు నడిచింది. ఇలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్ దుకాణాలు బంద్ చేయబడ్డారు, మీరు ఇచ్చిన హామీలు పోయినాయి, లక్షల మంది వాళ్ళ గౌడ కులస్తులు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారో మీరు తేల్చవలసిన అవసరం ఉంది. ఎక్సైజ్ శాఖ మంత్రిగా మీ స్పందన ఏందో చెప్పాలి, బీసీ మంత్రిగా ఆయన స్పందన చెప్పాలి, గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఇవాళ పరిపాలన కూడా ఇవాళ సంబంధించిన ప్రభుత్వం స్పందించవలసిన అవసరం ఉంది. మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే వాళ్ళ వాయిస్ కూడా ఏంటో ప్రజలు అడుగుతా ఉన్నారు, ప్రజల సమస్యలు అడుగుతా ఉన్నాయి. మరి మీరు హామీ ఇచ్చిరట అమలు చేయట్లేదు అడుగుతా ఉన్నారు. దీని మీద మీ ఉద్దేశం ఏందో, మీ అభిప్రాయం ఏందో చెప్పమని కూడా మీడియా ద్వారా కూడా మీరు అడిగితే బాగుంటుందని మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మహేష్ కుమార్ గౌడ్ కానీ ponnam prabhakar గారు అసలు ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి ఈ విషయం తీసుకెళ్లారా లేదా అనేది ఒకటి ముఖ్యంగా మేము చెప్తున్నాం. ఇప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రి ఉన్నారు ఇక్కడ జూపల్లి కృష్ణారావు గారు, ఆయనకు కూడా చెప్పడం జరిగింది. మేము మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పడం జరిగింది, ponnam prabhakar చెప్పడం జరిగింది. ponnam prabhakar గౌడ్ గారు స్పష్టంగా ఏం చెప్పారు, ఒక 4 రోజులు మాత్రం ఆఫ్ చేయమని చెప్పారు. ఎందుకంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఒక వ్యక్తి జరిగింది కాబట్టి, కల్తీతోటి ఒక 10 మంది చనిపోయారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కేవలం ఒక 4 రోజులు బంద్ చేయండి అని చెప్పేసి ఆయన ఉన్న మంత్రి గారి మీద ఉన్నటువంటి గౌరవంతో రాష్ట్రంలో ఉన్నటువంటి కలుగీత సొసైటీకి సంబంధించినటువంటి వాళ్ళు బంద్ చేయడం జరిగింది. 4 రోజులు కదా, ఇప్పుడు 45 రోజులు అవుతుంది. దాని మీద స్పందించమని అడుగుతా ఉన్నాము. మంత్రి గారికి చెప్పినాము, అదేవిధంగా మహేష్ కుమార్ గారు కూడా చెప్పినాము. ముఖ్యమంత్రితో చర్చిస్తామన్నారు. చర్చించారా లేదా అనేది ఒక విషయం బయటికి రావాలి. అసలు ముఖ్యమంత్రి చర్చిస్తే ఏమన్నారు అనేది ఒకటి, అదే విషయం ఒకటి పక్క జరుగుతూ ఉండగానే వాళ్ళు చెప్పినటువంటి 25% అదే వయసులలో ఏదైతే ఉందో దాన్ని ఇస్తామని చెప్పారు. దాన్ని ఇవ్వకుండా వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన దాన్ని ఇవ్వకుండా మళ్ళీ జీవో 93ని తీసుకొచ్చారు. ఆ జీవోలు ఎంత పెట్టారు, 15% పైన గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 15% ఇవ్వడం జరిగింది. ఆ 15% కాదు కదా, మేము ఇస్తామని 25% ఇస్తామని చెప్పారు కదా, మీరు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కొత్తగా గొంతమ్మ కోరికలు అయితే ఏం కోరట్లేదు కదా. వాళ్ళు ఇచ్చినటువంటి డిమాండ్ ఏదైతే ఉందో 5 లక్షలు ఎక్స్గ్రేషన్ 10 లక్షలు చేస్తామని వాళ్ళే చెప్పారు. మన జనగామ జిల్లాకు పాపన్న పేరు పెడతామని వాళ్ళే చెప్పారు. కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పారు. చెప్పిందని మేము అడుగుతున్నాం. కొత్తగా అడిగి డిమాండ్ పెట్టి వాళ్ళ మీద ఒత్తిడి ఏం తీసుకురావట్లేదు. కాబట్టి అది చేస్తారా చేయరా అనేది కనీసం చెప్పనా చెప్పండి. మీరు చేస్తారా చేయరా, చేస్తామంటే చేస్తాము, చేయకపోతే చేయం. ఈ విధంగా దాదాపు 45 రోజుల నుంచి రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ సొసైటీ సంబంధించినటువంటి వాళ్ళందరూ రోడ్ల మీద తిరుగుతూ ప్రభుత్వానికి నిరసన తెలుపుతూ ఉంటే కూడా స్వచ్ఛంగా ఈరోజు గాంధేయ మార్గంలో సిద్ధాంత ప్రకారంగా ఈరోజు నిరసన తెలుపుతా ఉన్నాం. ఈ నిరసన చిలికి చిలికి గాలి వానగా మారితే ఇది ఎటువైపు పోతుంది అనేది కూడా ఎవరు అడ్డుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అవసరం అనుకుంటే రేపు మంత్రుల దగ్గర ఇంట్లో ముందు ఉండొచ్చు, రేపు ముఖ్యమంత్రి దగ్గర ఉండొచ్చు, అసెంబ్లీకి వెళ్ళొచ్చు. ఇది రేపు ఎక్సైజ్ శాఖ కమిషనర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళడానికి దారి తీస్తుంది. కాబట్టి ఇప్పుడు మేము చాలా పద్ధతితోటి నిరసన తెలుపుతూ మీకు విజ్ఞాపన పత్రాల ద్వారా మీకు విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు గ్రహించి వీళ్ళ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉంది.
మా యొక్క ఈ వ్యాపారం ఏంటంటే తరతరాల నుండి వచ్చేది. ఈ కళ్ళు తాగే జనరేషన్ పోయిందని యాక్చువల్గా వైన్ షాప్లో కానీ బార్లలో కానీ వ్యాపారం చేస్తున్నాం. ఈ రోజు కూడా ఏంటంటే ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఈ రిజర్వేషన్ గత ప్రభుత్వంలో 15% ఇచ్చింది. వీళ్ళు వాగ్దానం చేసినందుకే 25% ఈ ప్రభుత్వం వస్తుందని వాగ్దానం చేసింది. కాబట్టి దాని డిమాండ్ మీద నోటిఫికేషన్ వచ్చింది మొన్న 14 తారీఖు నాడు. దాంట్లో మార్పులు చేర్పులు చేయలేదని ఒక తపన, మా రిజర్వేషన్ మాకు ఇవ్వండి ఈ యొక్క ఇది చెప్తున్నా. ఇప్పుడు కూడా మా బార్ల సమస్య 2 సంవత్సరాల నుండి మాకు ఇబ్బందులు ఉన్నాయని ఇప్పటి వరకు కూడా మినిస్టర్ దృష్టిలో పెట్టాం, అందరి దృష్టిలో పెట్టాం, కమిషనర్ దృష్టిలో పెట్టాం, అధికార దృష్టికి పిచ్చి కుక్కల్లాగా 2 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం. దాని సమస్యలు మరి మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కోట్ల కొద్ది రెవెన్యూ ఇస్తుంటే మేము ఎవరి దగ్గరికి పోవాలి? గత ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు మా గౌడ కులస్తులు ఉన్నారు, ఈ యొక్క కళ్ళు వ్యాపారం పోయింది కానీ మా రిజర్వేషన్ మాకు ఇవ్వమంటున్నాం. అదేవిధంగా మా అసోసియేషన్, మా గౌడ సంఘాలు, మా గౌడలే చాలామంది ఉన్నారు కాబట్టి మా గౌడ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి న్యాయం చేయమని పదే పదే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం గారికి, మినిస్టర్లకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కలుగీత కార్మికులకు సంబంధించి వారి పొట్టను కొట్టద్దని కూడా కోరుతా ఉన్నారు. ఎవరో చేసిన తప్పుకు యావత్ తమ జాతి పైన కక్ష తీసుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదనేది కూడా వారు చెప్తా ఉన్నారు. తమ కార్యాచరణ అనేది కొనసాగుతుంది అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, Hyderabad.